హలో అండి, నమస్తే అందరికీ. Team India star batter Virat Kohli ఆట అంటే తనకెంతో ఇష్టమని కెనడా క్రికెట్ జట్టు కెప్టెన్ సాద్ బిన్ జఫర్ అన్నాడు. తన ఆల్ టైమ్ ఫేవరెట్ క్రికెటర్ అతడే అని తెలిపాడు. కోహ్లీ సేనలు కేవలం భారత్కు మాత్రమే పరిమితం కాలేదని, ప్రపంచ క్రికెట్పై తనదైన ముద్ర వేసిన గొప్ప ఆటగాడని సాద్ బిన్ జఫర్ ప్రశంసలు కురిపించాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా టీమిండియా పాకిస్తాన్, అమెరికా, ఐర్లాండ్తో పాటు కెనడా గ్రూప్లో ఉంది. ఏ గ్రూప్ నుంచి ఇప్పటికే భారత్, అమెరికా సూపర్ ఎయిట్కు చేరగా పాక్, ఐర్లాండ్, కెనడా ఎలిమినేట్ అయ్యాయి. ఇక ఈ మెగా టోర్నీలో కెనడా ఆడిన మూడు మ్యాచ్లలో ఒకటి మాత్రమే గెలిచింది. లీగ్ దశలో తమ ఆఖరి మ్యాచ్లో భాగంగా పటిష్ట టీమిండియాతో తలపడనుంది. ఇరు జట్ల మధ్య ఫ్లోరిడా వేదికగా శనివారం రాత్రి మ్యాచ్ జరగనుంది. ఈ నేపథ్యంలో కెనడా కెప్టెన్ సాద్ బిన్ జఫర్ ఈ పోరు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు తెలిపాడు. విరాట్ కోహ్లీ నాకు అత్యంత ఇష్టమైన క్రికెట్. అతడు కేవలం టీమిండియాకే కాదు, క్రికెట్ ప్రపంచానికి ఎంతో చేశాడు. ఇక టీమిండియా ప్రస్తుతం పొట్టి ఫార్మాట్లో అగ్రస్థానంలో ఉన్న జట్టు. అలాంటి టీంతో మేము కలిసి ఒకే గ్రౌండ్లో ప్రత్యర్థులుగా ఆడడం ఎంతో ఎక్సైటింగ్గా ఉంది అని తను పేర్కొన్నాడు. ఒకవేళ ఈ మ్యాచ్లో మేము గనక రాణిస్తే ఖచ్చితంగా క్రికెటింగ్ సర్క్యూట్లో మాకంటూ మంచి గుర్తింపు వస్తుంది అని సాద్ బిన్ జఫర్ చెప్పుకొచ్చాడు. కాగా పాకిస్తాన్లోని పంజాబ్లో జన్మించిన సాద్ బిన్ జఫర్ తర్వాత కెనడాకు మకాం మార్చాడు. లెగ్ ఆర్మ్స్ ఆర్థోడాక్స్ బౌలర్ అయిన జఫర్ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కూడా. ముప్పై ఏడేళ్ల ఈ బౌలింగ్ ఆల్రౌండర్ ప్రస్తుతం కెనడా జట్టు కెప్టెన్గా ఉన్నాడు. కెనడా తరపున ఇప్పటి వరకు పన్నెండు వన్డేలు, నలభై ఒక్క టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి ఆయా ఫార్మాట్లో పదహారు, నలభై నాలుగు వికెట్లు తీశాడు. ఇక వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో సాద్ బిన్ జఫర్ కెప్టెన్సీలో కెనడా తమ తొలి మ్యాచ్లో ఆతిథ్య అమెరికా చేతిలో ఏడు వికెట్లు తేడాతో ఓడింది. అనంతరం ఐర్లాండ్పై పన్నెండు పరుగుల తేడాతో గెలిచింది. అయితే సూపర్ ఎయిట్ రేసులో నిలవాలంటే పాకిస్తాన్తో తప్పక గెలవాల్సిన మ్యాచ్లో ఏడు వికెట్ల తేడాతో ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించింది. చివరగా టీమిండియాతో మ్యాచ్ ఆడి ఇంటి బాట పట్టనుంది.